హాయ్ అండి, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మా ఇంటి ముంగట ఏం ముగ్గేస్తున్నానో చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి మా టామీ ఎటు వెళ్తుండో. Tommy Tommy Tommy. ఈరోజు మీకు ఒక మంచి ముగ్గును చూపించబోతున్నాను. ఆ ముగ్గు ఎవరో వేసింది కాదు, ఇది కూడా నేను వేసిందే. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది ముగ్గు వచ్చేసి. అండ్ ఇంకో చిన్న ముగ్గును కూడా చూపించబోతున్నాను. Wow nice. And ఇంకా బయట కూడా చూపించబోతున్నాను. బయట ఇప్పటి వరకు ఇంకా ముగ్గు స్టార్ట్ చేయలే ఎవరు. చూసారా అట్లా ఉంటుంది మా లైన్ వాళ్ళు. అక్కడ ఒక ముగ్గు కనబడుతుంది. ఇది కథ మొత్తం హవా నడుస్తుంది. ఇయర్ మినిమం ఉంటుంది.
Let's go.
మొత్తానికైతే ముగ్గేయడం అయితే కంప్లీట్ అయింది. ముగ్గేయడం కంప్లీట్ అయినాక కిచెన్ క్లీన్ చేద్దామైతే కిచెన్లోకి వచ్చాను. మొత్తం కిచెన్ మొత్తం క్లీన్ అయితే చేశానండి. బోళ్ళు ఉన్నాయి అక్కడ, బోళ్ళు అయితే సదురుకున్నాను. అండ్ కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి టిఫిన్ చేద్దామని టిఫిన్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్న దోశ పిండి అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టాను.
ఇప్పుడైతే ఆ పిండిని ఇంకో గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఫస్ట్ అయితే మనము మనకి ఎంత క్వాంటిటీలో కావాల్సిందో అంత క్వాంటిటీ, మా ఇద్దరికైతే కావాల్సినంత పిండిని అయితే నేను ఈ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అండ్ అందులో కావాల్సిన సాల్ట్ అండ్ వాటర్ కలిపి మనకి పిండి మనకి దోశ వేసుకునే క్వాంటిటీలో అయితే పిండిని కలుపుకున్నాను. తర్వాత ఇక పెనం పెట్టి మనం ఇక దోశ వేయడం అయితే స్టార్ట్ చేశానండి.
ఇదేం దోశ?
ఎగ్ దోశ.
అవునా? ఎగ్ ఏది? Where is egg ray? Egg dosa nice. Okay, finally మనకి ఇక్కడ ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుంది. మా వారు నా కోసం చేసిన స్పెషల్ ఎగ్ దోశ అన్నమాట. టేస్ట్ చూసి చెప్దాం.
ఫైనల్లీ మన స్పెషల్ ఎగ్ దోశ అనమాట. టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉందో.
నైస్, పర్లే బాగానే ఉంది. సూపర్ ఉంది నాన్న, బాగుంది.
ఇంకోటి
అయ్యో, Egg dosa, egg dosa, egg with dosa.
ఫైనల్లీ టిఫిన్ అయితే అయిపోయింది.
ఫైనల్లీ టిఫిన్ చేసుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, టిఫిన్ అయిపోయింది. అలా అని తినకుంటుంటామా? ఇక లంచ్ టైం అవడానికి వస్తుంది కదా అని లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకొని ఈరోజు స్పెషల్ ఏంటంటే new year special chicken and bagara rice prepare చేసుకుందాం అనుకుంటాం. దానికోసం అయితే ఇక్కడ మొత్తం మేము వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మిర్చీస్, ఆనియన్స్, కొత్తిమీర అండ్ పుదీనా మంచిగా కట్ చేసుకున్నాం కర్రీ కోసం అండ్ బగారా రైస్ వేయడానికి.
ఈరోజు మనం బగారా రైస్ ప్రిపేర్ చేయబోతున్నాం. బగారా రైస్లోకి ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి. Three or four spoons oil వేసుకుంటే సరిపోద్ది. టూ త్రీ త్రీ చాలు. ఓకే, మనకి ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు మనకు అందులోకి బగారా ఆకులు బగారా ఆకులు, లవంగాలు, ఎలచ్చి, మనకు బగారా సామాన్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. చెక్క, అందులోనే కొంచెం జీలకర్ర, వేసుకున్న తర్వాత ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, అట్లనే కొంచెం అల్లం వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనకు రైస్. మనం కోసి పెట్టుకున్న పుదీనాకులు, కొత్తిమీర, రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసుకోవాలి. అయితే మనకి ఆనియన్స్ అన్నీ కుక్ అయినాయి కదా. ఇప్పుడు కుక్ అయిన తర్వాత అయితే మనం ఇప్పుడు త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి five and half or six glasses of water తీసుకోవాలి. One, two, three, four. Okay, glasses of rice తీసుకున్నాం కాబట్టి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాం. వాటర్ బాయిల్ అయ్యే వరకు మనం దాన్ని మంచిగా హీట్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే వాటర్ అయితే బాగా హీట్ అయింది కదా, చూడండి అక్కడ మనకి
రైస్ వేసేసుకోవాలి.
ఇక్కడ రైస్ కుక్ అయ్యేలోపు మనమైతే ఇక్కడ చికెన్ ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. చికెన్ కర్రీలోకి మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మేమైతే చికెన్కి సరిపోయేంత, మేము తెచ్చుకున్న చికెన్కి సరిపోయేంత ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకోవాలి. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి మనం కోసి పెట్టుకున్న మిర్చి,
ఇది సైజ్ అంటారా?
అండ్ ఆనియన్స్, పుదీనా, ఆనియన్స్ తొందరగా కుక్ కావాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా మనకి కుక్ అవుతుంది. కొంచెం సాల్ట్ అండ్ అందులోకి పసుపు, కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా నాన్ వెజ్ కర్రీలో మనకి అల్లం అయితే ఉండాలండి. అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ నీసు వాసన అనేది రాదు. కొంచెం అల్లం, అల్లం అనేది పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. మంచిగా చికెన్ అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ చికెన్ని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత
అలానే ఉన్నది కానీ కొంచెం ఊరికారు.
అండ్ ఈ కర్రీలోకి రుచికి సరిపడు ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని మంచిగా ముక్కకి ఉప్పు కారం పట్టేదాకా వాటర్ పోయకుండా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఎంత వాటర్ పోసుకోవాలనుకుంటే అంత వాటర్ పోసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముక్కకి కారం ఉప్పు పట్టేదాకా దీన్ని ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఫైనల్లీ కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం. కావాల్సినంత వాటర్. ఓకే, మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. అందులో కొంచెం ధనియాల powder,
Finally curry and bagara rice అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే like and share, subscribe. Thank you for watching.